మాతృభూమికి కళార్చన పోటీల్లో భాగంగా శనివారం విద్యార్థులకు క్విజ్ మరియు కథ చెబుతా వింటారా పోటీలు నిర్వహించారు. కళారాధన నంద్యాల ఆధ్వర్యంలో నంద్యాల లయన్స్ క్లబ్ మరియు ఐఎంఏల సంయుక్త నిర్వహణలో రాష్ట్ర సాంస్కృతిక శాఖ సృజనాత్మక సంస్కృతి సమితి సహకారంతో ఈ నెల 1వ తేదీ నుండి నిర్వహిస్తున్న మాతృభూమికి కళార్చన పోటీల్లో భాగంగా శనివారం జూనియర్ విభాగంలో డాక్టర్ రవికృష్ణ క్విజ్ మాస్టర్గా కళారాధన కార్యనిర్వాహక కార్యదర్శులు శ్రీకాంత్, రవిప్రకాష్ల నిర్వహణలో క్విజ్ పోటీలు నిర్వహించారు. జరిగిన ఈ క్విజ్ పోటీల్లో 7 పాఠశాలల నుండి 5 మందితో కూడిన జట్లు పోటీ పడ్డాయి. దేశ స్వాతంత్ర ఉద్యమ చరిత్ర, గాంధీజీ జీవితం, క్రీడలు, సాంస్కృతిక రంగం, సైన్స్ అండ్ టెక్నాలజీ, చరిత్ర, సాహిత్యం వంటి అంశాలపై 8 రౌండ్లలో 2 గంటల పాటు సాగిన క్విజ్ పోటీల్లో విద్యార్థులు అబ్బురపరిచేలా సమాధానాలు చెప్పి ప్రతిభను చాటుకున్నారు. Gururaja English medium school, Rotary English medium school ప్రథమ, ద్వితీయ స్థానాల్లో నిలవగా Good Shepherd English medium school, Sathya Sai school తృతీయ స్థానం సాధించారు. చాణక్య, జ్యోతిర్మయి, టెక్కే పురపాలక పాఠశాలల జట్లు స్పెషల్ జ్యూరీ బహుమతులు సాధించారు. కథ చెబుతా వింటారా పోటీలు సబ్ జూనియర్ కేటగిరీలో 3వ తరగతిలోపు బాల బాలికల తెలుగు, ఆంగ్ల, హిందీ భాషల్లో కథ చెప్పే పోటీల్లో 100 మంది బాలలు చక్కటి హావభావాలతో ఆకట్టుకునేలా కథలు వినిపించారు. స్పాట్ వక్తృత్వ పోటీల్లో ఉపన్యాస ప్రతిభను చూపిన విద్యార్థులు ప్రజాస్వామ్యంలో ఓటు ప్రాధాన్యత, నీ జీవిత లక్ష్యం ఏమిటి, లక్ష్యాన్ని ఎలా సాధించాలనుకుంటున్నారు, సోషల్ మీడియా ప్రయోజనాలు, దుష్పరిణామాలు అనే 3 అంశాల్లో తాము పాల్గొనడానికి 5 నిమిషాల ముందు ఏదో ఒకటి ఎంపిక చేసుకుని ఉపన్యాసం ఇచ్చే పోటీల్లో విద్యార్థులు తమ ఆలోచన శక్తిని పదును పెడుతూ విషయ పరిజ్ఞానాన్ని వినియోగించి చక్కటి ఉపన్యాసాలు ఇచ్చారు. శనివారం జరిగిన కార్యక్రమాల్లో న్యాయ నిర్ణేతలుగా అవ్వారి శేషపని, అన్నం శ్రీనివాసరెడ్డి, నరేంద్ర, డాక్టర్ నీలం వెంకటేశ్వర్లు, మహబూబ్ బాషా, రబ్బానీ, హుస్సేన్ మియాలు వ్యవహరించారు. పోటీల నిర్వహణలో కళారాధన ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవికృష్ణ, కార్యనిర్వాహక కార్యదర్శి రవిప్రకాష్, ఉపాధ్యక్షులు బవిరిశెట్టి శ్రీకాంత్, లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, కోశాధికారి అమిదల జనార్దన్, కార్యాలయ కార్యదర్శులు వెంకటేశ్వర్లు, అలా మధు, మజీద్, సూర్య, ఇస్మాయిల్, ముజామిల్ తదితరులు పాల్గొన్నారు.
కళారాధన సాంస్కృతిక సంస్థ 2000 సంవత్సరంలో ప్రారంభించిన తర్వాత ఇది 2025వ సంవత్సరం, రజతోత్సవ సంవత్సరం. 25 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నాం. పిల్లలకి శిక్షణ శిబిరాలు, అదేవిధంగా ఆగస్టులో పిల్లలకి పోటీలు, నాటకోత్సవాలు, నాటకాలు తయారు చేసి నంది ఉత్సవాలు, అదేవిధంగా నంది అవార్డులు తీసుకురావడం జరిగింది. ఈ రజతోత్సవ వేడుకల్లో భాగంగా ఈ సంవత్సరం మే నెలలో కళాసాధన ఉచిత లలిత కళ వేసవి శిక్షణా శిబిరం నిర్వహించాం. 1వ తేదీ నుండి నిన్న 12, ఈరోజు 13, దాదాపు ఇప్పటికి 3500 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. అందరూ 3000 సర్టిఫికేట్స్ తెస్తే 3000 సర్టిఫికేట్లు అయిపోయి ఈరోజు మళ్ళీ సర్టిఫికేట్స్ని కొత్తగా ప్రింట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జూనియర్స్కి క్విజ్ కాంపిటీషన్ జరుగుతోంది. స్వాతంత్ర ఉద్యమం మీద, మహాత్మా గాంధీ మీద, చరిత్ర, సైన్స్, టెక్నాలజీ, క్రీడలు, కళలు, సాహిత్యం ఈ అంశాలన్నిటి మీద వాళ్ళల్లో ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని పరీక్షించే క్విజ్ పోటీలు నిర్వహిస్తున్నాం. ఈరోజు పోటీల్లో 7 పాఠశాలలు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు పాల్గొంటున్నాయి. అదేవిధంగా టౌన్ హాల్లో ఈరోజు స్పాట్ ఎలక్యూషన్ కాంపిటీషన్, అప్పటికప్పుడు చెప్పినటువంటి టాపిక్ మీద 5 నిమిషాల సమయం ఇచ్చి మాట్లాడే స్పాట్ ఎలక్యూషన్ కాంపిటీషన్ జరుగుతోంది. సబ్ జూనియర్స్ అంటే 3వ తరగతిలో పిల్లలకి తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్ భాషల్లో కథ చెబుతా వింటారా చిన్నారులు కథ చెప్పేదాన్ని ప్రోత్సహించడానికి ఈ పోటీ ఎప్పుడు కూడా పెడుతూ వస్తున్నాం. ఆ పోటీ జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు 14వ తేదీ ఆదివారం సాయంత్రం ఎన్టీఆర్ పురపాలక సెంటనరీ టౌన్ హాల్లో సాయంత్రం 5 గంటల నుండి జరిగే కార్యక్రమంలో ఈ 14 రోజుల్లో విజేతలుగా నిలిచిన వాళ్ళందరికీ కూడా బహుమతులు అందజేయడం జరుగుతుంది.
కథ చెప్పబోతున్నాను. కథ పేరు రామయ్య తెలివి. ఒక ఊరిలో రామయ్య అని ఒక రైతు ఉండేవాడు. ఒకరోజు సంతకు పక్క ఊరికెళ్ళి ఒక ఎద్దును కొన్నాడు. తిరిగి బయలుదేరి వస్తుండగా బాగా చీకటిగా అయింది. దారిలో ఎవ్వరూ లేరు. ఒక్కడే ఎద్దుతో పోతున్నాడు. ఇంతలో ఒక దొంగ పెద్ద కర్రతో ఎదురుగా వచ్చాడు. దొంగను చూడగానే రామయ్య భయపడిపోయాడు. ఏ మర్యాదగా ఎద్దును వదిలిపెట్టి పారిపోతావా, లేదంటే ఈ కర్రతో నీ తల పగలగొట్టమంటావా అని అన్నాడు దొంగ గట్టిగా. చేతిలో ఉన్న ఎద్దును ఆ దొంగకు ఇచ్చేశాడు. అయ్యా, ఎంత విలువైన ఎద్దును అడగగానే నీకు ఇచ్చేశాను. ఈ దారంతా చీకటిగా అయింది.
చంద్రయ్య ధనవంతుడయ్యాడు. కానీ చంద్రయ్యకు దురాశ కలిగింది. ఈ బాతు రోజుకి గుడ్లు పెడుతుంది కదా, దీని పొట్టలో ఇంకా చాలా గుడ్లు ఉండింటాయి అన్న ఆలోచనతో అన్నిటినీ ఒక్కసారిగా కైవసం చేసుకుందామని అని బాతుని కోసి పొట్ట చీల్చాడు. కానీ అందులో ఒక్క బంగారు గుడ్డు కూడా లేదు. చంద్రయ్య తాను చేసిన తప్పును తెలుసుకొని.
Even now, we are having many advantages and disadvantages of social media. We all know that the coin has two faces, the top face and the bottom face. In the same way, the social media has the advantages as well as the disadvantages. Firstly, let me tell you all the advantages of social media. Because of social media, many members are being advantaged. For example, marketers. Example, if we take an Instagram in which the many people are using Instagram to demonstrate their sarees and etc. clothes to demonstrate and market themselves in the market and getting some profits because of marketing.
ఒంటి నిండా దెబ్బలతో అతనికి నిలబడే శక్తి కూడా లేకపోయింది. తాను నెగ్గడం ఎటూ కుదరదని తెలిసి ఆ రాజు మెల్లగా ప్రక్కదారిన పారిపోయి దగ్గరలో ఒక గుహలో దాక్కున్నాడు. అక్కడ అతనికి ఒక సాలెపురుగు కనిపించింది.